అన్న, మీది ఈ ఊరేనా?
ఈ ఊరే. ఏం కావాలి మీకు?
అన్న, మాది పెడనన్న. మా బందర్లో ఏదో మంచి ఇంజనీరింగ్ కాలేజ్ ఏదైనా ఉందన్న?
ఎందుకులే తమ్ముడు, పాత ఎస్పిహెచ్ కాలేజ్ ఉంది చూడు, దాన్ని సుజనా చౌదరి గారు టేక్ ఓవర్ తీసుకున్నారు.
అవునా? లొకేషన్ ఎక్కడన్నా?
పాత ఇంజనీరింగ్ కాలేజే తమ్ముడు, చిలకలపూడి రైల్వే పట్టాలు దాటంగానే గత నలభై ఐదు సంవత్సరాలుగా సేవలు అందిస్తుంది కదా.
అన్న, అనుకోకపోతే అన్న కొంచెం కాలేజ్ తీసుకెళ్తారా? నాకు బైక్ లేదు.
సరే, తీసుకెళ్దామా?
ఆ, ఓకే, పద.
పద తమ్ముడు.
పద, వెళ్దాం.
Good morning sir. మా సిస్టర్ ఇక్కడ సిఎస్సి జాయిన్ అవుతాకు వచ్చారు సార్. ఇక్కడ ఈ కాలేజీస్ ఫెసిలిటీస్ ఏమైనా చెప్పగలరా సార్?
ఆ, మీ ర్యాంక్ బాగానే ఉందమ్మా. పర్సంటేజ్ కూడా, ఇంటర్మీడియట్ పర్సంటేజ్ కూడా బాగానే ఉంది. మీకు సిఎస్సి బ్రాంచ్ వస్తుంది. ఆ, మీ కాలేజీలో ఉన్న ఫెసిలిటీస్ అన్నీ చూపిస్తాను మీకు. ఇది నలభై ఐదేళ్ళ ఓల్డ్ కాలేజ్ మా, నైన్టీన్ ఎయిటీ ఎయిటీ వన్లో ఎస్టాబ్లిష్ అయింది. దీనిలో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి మీకు. అన్ని ల్యాబ్స్ అన్ని పర్ఫెక్ట్గా ఉంటాయి. టీచింగ్ ఫ్యాకల్టీ పర్ఫెక్ట్గా ఉన్నారు. మీకు అన్ని ఏ- ఆ, అన్ని డైరెక్షన్స్ నుంచి కూడాను మీకు సపోర్ట్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ వస్తుంది. రండి, నా కాలేజ్ చూపిస్తాను మీకు. లైబ్రరీ బ్లాక్ చూపిస్తాను.
అండి, మనోడిది పెన్ అండి, ఇంజనీరింగ్ జాయిన్ అవుదాం అనుకుంటున్నాడు. ఆ, మన కాలేజీలో ఉన్న ఫెసిలిటీస్ చెప్తారా సార్?
ఓ నైస్. వీళ్ళకి కాలేజ్ చూపిస్తున్నాను ఆల్రెడీ. మీరు కూడా మాతో పాటు రండి.
సార్, యాక్చువల్ విషయం ఏంటంటే ఈ ఇయర్ సుజనా చౌదరి గారు ఈ కాలేజీని టేక్ ఓవర్ తీసుకున్నారు. ఓకే, సుజనా చౌదరి గారు తీసుకున్నారు. ఇమీడియట్ గా సిద్ధార్థ కాలేజ్ మెంటీ కాలేజ్ గా యాడ్ అయింది. సిద్ధార్థ డైరెక్టర్స్ ఎవరైతే ఉన్నారో దీనికి వాళ్ళే డైరెక్టర్స్. సిద్ధార్థ లెవెల్ ఈ కాలేజీ డెవలప్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఆ దీంట్లో మీ డెవలప్మెంట్స్ కాలేజీలో చూస్తూ ఉంటారు. మనకి ఉన్న ఫెసిలిటీస్ తో పాటు ఇంకా సమ్ అదర్ ఎక్స్ట్రా ఫెసిలిటీస్ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు.
సార్, ఇప్పుడు మారిందని చెప్తున్నారు కదా, కాలేజ్ లో జాయిన్ అయితే ప్లేస్మెంట్ గ్యారంటీని సార్?
ఇక్కడ నుంచి మనకి హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్స్ కూడా ఉంటాయి సార్. రండి, లైబ్రరీ చూపిస్తాను మీకు. Sir, it's mega library library sir. ఇది యాక్చువల్గా మనకి ఏంటంటే ప్రతి స్టూడెంట్ కి సపోర్ట్ అయ్యేంత బుక్స్ మనకి పర్చేస్ చేస్తున్నాము. Sixty thousand volumes of books are there. Then S C S T students support అయ్యే బుక్ బ్యాంక్ కూడా మన దగ్గర ఉంది సార్. మనకి డిజిటల్ లైబ్రరీ కూడా ఉంది. దీనికి ట్వంటీ ఫైవ్ సిస్టమ్స్ దానికి అలాట్ చేస్తున్నారు. మనకి మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ వరకు లైబ్రరీ ఓపెన్ లో ఉంటుంది. స్టూడెంట్స్ ఆన్లైన్ జర్నల్స్ చూసుకోవాలన్నా సరే, ఏదైనా నెట్ చెక్ చేసుకోవాలన్నా సరే, ఆ ఫెసిలిటీస్ అన్ని మనం ప్రొవైడ్ చేస్తాం.
మెకానికల్ బ్లాక్ సార్ ఇది. టోటల్లీ మెకానికల్ స్టూడెంట్స్ అంతా కూడా దీంట్లోనే ఉంటారు. క్యాడ్ క్యామ్ ల్యాబ్ ఉంది, అడ్వాన్స్ మెట్రానిక్స్ ల్యాబ్స్ ఎక్సెట్రా అన్ని ఇక్కడ ఉన్నాయి.
రీడింగ్ రూమ్ సార్. మనకి ఇక్కడ జర్నల్స్, ఇంటర్నేషనల్ జర్నల్స్ కూడా ఉంటాయి సార్. ఆ కార్నర్ లో ఉన్నది క్యాంటీన్. క్యాంటీన్ ఫెసిలిటీ కూడా ఉంది మనకి. ఇదేమో థౌసండ్ మెంబర్స్ కెపాసిటీ ఉంది దీనికి. మన కాలేజ్ కాలేజ్ సంబంధించిన కాలేజ్ డే సెలబ్రేషన్స్, దాని తర్వాత మెగా ఈవెంట్స్ అన్ని కూడా అక్కడ సెలబ్రేట్ చేస్తూ ఉంటారు సార్. సార్, ఈ కాలేజీలో చదివిన students all over the globe అన్ని కంట్రీస్ లో ఉన్నారు సార్. మంచి టాప్ పొజిషన్స్ లో వీళ్ళు ఉన్నారు సార్. ఇది ఆపోజిట్ బ్లాక్ కనిపిస్తుంది కదా, ఇది బ్లాక్ అంతా కూడాను ఈ ఇయర్ నుంచి మనం డిప్లొమా తీసుకున్నాం సార్. డిప్లొమాలో ఫైవ్ బ్రాంచెస్ తీసుకున్నాము. దాంట్లో ఆ బ్లాక్ ని డిప్లొమా కోసం ఆల్ డైరెక్షన్ నుంచి బస్ ఫెసిలిటీ ఉంది, మినరల్ వాటర్ ఫెసిలిటీ ఉంది, వైఫై ఫెసిలిటీ ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని ఫెసిలిటీస్ కాలేజ్లో ఉన్నాయి సార్. లేదంటూ లేదు. డెఫినెట్ గా మీరు కాలేజ్ సపోర్ట్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ జాయిన్ అవ్వండి.